స్కూల్ అమ్మాయిని తీసుకొచ్చి మీరు తుని, నీ పేరేంటి?
రమ్య.
రమ్య అండి.
నీవు
మాది తుని.
ఒకసారి ఆగు. నువ్వు నువ్వు నువ్వెవరో చెప్తున్నాను ఆగు, నువ్వు ఆగు, నేను చెప్తున్నా నాకు, మీరు ఎవరో చెప్తు.
అమ్మాయి చేపెట్టుకో. చేపెట్టుకుంటావు అంటే అమ్మాయి చేపెట్టుకుంటావు అంటే అమ్మాయి చేపెట్టుకుంటావు అమ్మాయి చేపెట్టుకుంటావు నువ్వు నువ్వు ఉన్నట్టు అంటే అమ్మాయి అమ్మాయి చేపెట్టుకుంటా.
బుజ్జిగా బుజ్జి నువ్వు ఒకసారి నువ్వు ఉండు, నువ్వు ఉండు. నువ్వు బట్టలు ఇప్పి ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు? పట్టుకోవడం మీరు ఎవరు?
ఎవరు? నేను నేను మున్సిపాలిటీ కౌన్సిల్ నేను మున్సిపాలిటీ కౌన్సిల్ నేను కౌన్సిలర్ నేను.
ఎవరు? ఎక్కడ మున్సిపాలిటీ ఇలా తీసుకొచ్చి తోటలో తీసుకొచ్చి అమ్మాయిని పాడు చేస్తున్నావా?
మేము పాడు చేస్తాం మేము. అమ్మాయి పాపం బాత్రూమ్ కూర్చుందంటే మేము ఇలా ఉన్నాం.
అమ్మాయి ఏంటి మరి ఎవరో నువ్వు తెలియకుండా నువ్వు పట్టుకుని నువ్వు ఏం చేస్తున్నావు?
నువ్వు అమ్మాయి చేపట్టుకుంటాను, అమ్మాయి చేపట్టుకో అంటే అమ్మాయి చేపట్టుకోను, అమ్మాయి చేపట్టుకో నువ్వు అమ్మాయి చేపట్టుకో.
అమ్మాయిని బట్టలు ఇప్పి ఏం చేస్తున్నావు చెప్పు నువ్వు. ఇగో మాట చెప్తున్నాను, అమ్మాయి బట్టలు ఇప్పుడు నేను చెప్తా నాకు పోలీసులకు ఫోన్ చేస్తే కానీ బుజ్జిగా నువ్వు బయట రా బుజ్జి.
చేయి ఫోన్ ఫోన్ చేయి, నువ్వు ఫోన్ చేయి.
మీరు చిన్నపిల్లల్ని తీసుకొచ్చి ఏం చేస్తున్నారు ఇక్కడ తోటలోకి? మీకు ఎక్కడ మీరు అడ్రస్ ఏది? ఏ ఊరు మీది? మీది ఏ ఊరు చెప్పు? తుని ఏ ఊరు?
తుని రమ్య అండి నా పేరు.
తుని
ఎర్రపేట మాది, ఎర్రపేట ఎస్ వాళ్ళు ఎస్ వాళ్ళు మళ్ళీ బుజ్జి అంటావట.
ఏంటి బుజ్జి? ఏమండి మీరు ఎస్సీఓలే కరెక్టే. ఆ అమ్మాయి అదే చేయి పట్టుకున్నాను మీ బుజ్జి.
ఇంకేంటి అమ్మాయి చేపట్టుకుంటావు నువ్వు? అది కాదు, మళ్ళీ బుజ్జి అని మళ్ళీ అన్నా చేపట్టుకున్నావు అని
ఇతను ఎవరు? ఇతను ఏంటి
తాతయ్య అవుతారండి. తాతయ్య.
మరి అర్థం లేకుంటానా చేపట్టుకుంటాను నువ్వు?
తాతయ్య అవుతాడా? అర్థం అవుతుంది. ఇగో సోషల్ మీడియాలో చెప్తాను మీరు ఇలా తోటలో నువ్వు ఎందుకు వచ్చావు బుజ్జి వెళ్తాడు?
పెట్టాను పెట్టు. వస్తాం మరి, మా ఇంటికి తీసుకెళ్తున్నాం.
ఊరు వెళ్తున్నామండి మేము, ఊరు వెళ్తున్నాం.
మొన్న వచ్చావు ఇటు సైడు
లే ఇక్కడ అమ్మ వచ్చిందా?
నేను
ఒకసారి ఆగు. మొన్న మీరు మీరు రాలేదు ఇక్కడికి?
ఎక్కడికి వచ్చా? ఎక్కడికి వచ్చామయ్యా?
నీకు నీది ఏ స్కూల్ నువ్వు?
నేను స్కూల్ జనాధిపతి అటు సైడ్ సీతమ్మ స్కూల్ అండి.
మరి ఇటు సైడ్ ఎలా వచ్చావు నువ్వు?
ఊరు వెళ్తున్నామండి.
ఊరు వెళ్తున్నా బాబా, మేము ఇంకా మా ఊరు అన్నారా?
ఏ ఊరు మీది? ఆగండి, ఏ ఊరు మీది?
ఈ ఊరు వెళ్తున్నాను, అద్దరిపేట వెళ్తున్నాం.
ఏ ఊరు అన్నాను? అదే ఏ ఊరు? సార్ ఆగండి, ఆగండి మీరు ఒకసారి.
అంటే బండి చేస్తాను, బండి కట్టుకుంటా.
అదే అదే మీరు మీ తోటలో ఎవడు రమ్మన్నాడు మిమ్మల్ని?
ఎవరు?
ఎవడు రమ్మన్నాడు తోటలోకి?
మేము పాస్కి వచ్చాము, బాత్రూమ్కి వచ్చాం.
ఎవడు రమ్మన్నాడు చెప్పు.
తోటలో ఏమన్నా అంటే బాత్రూమ్ రాకదా?
బాత్రూమ్కి వచ్చావా? బాత్రూమ్కి వస్తావా? తాళం ఎత్తావా ఇవా నువ్వు? తాళం వేయి, తాళం వేయి చెప్తాను.
తాళం మేము మీ ఎవరనుకుని తెలుసు నీకు?
నీ తోటలోకి నువ్వు ఎవడో ఎవడో వచ్చా చెప్తాను ఆగు.
కాదు, నీ ఎవరని తెలుసు నీకు?
ఎవడో చెప్పు, ఎవడో తెలియ.
నేను నేను ఎవరిని తెలుసు నీకు?
నువ్వు బండి ఆపుతా ఆపవా?
బండి ఆపునా బండి.
బండి ఆపకపోతే బావలు కూడా చెప్తున్నాను నీకు.